Hi friends, welcome back to Subha's kitchen. నేను మీ శుభాని. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి నేను chutney powder రెడీ చేశానండి. ఎందుకంటే మనకి అప్పటికప్పుడు చేసుకోకుండా ఒక్కసారి ఇలా చేసుకుని పెట్టుకుంటే ఒక 4-5 రోజులు మనకి chutney అస్తమాను పల్లీలు వేపడము, పప్పు వేపడము అట్లా ఏం కాకుండా సింపుల్గా పొద్దు పొద్దున్నే మనకి పని ఎక్కువగా ఉంటుంది కదా, లంచ్ బాక్సులు టిఫిన్ బాక్సులు సర్దడం, అలాంటప్పుడు టైం కలిసి వస్తుంది. ఇలా మనం ముందుగా chutney powder చేసి పెట్టేసుకుంటే, సో ఈరోజు మనం ఈ chutney powder ఎలా చేయాలి ఏంటన్నది ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఇలా చేసి పెట్టుకుంటే ఒక పక్కన ఇడ్లీ వేసుకుంటుండగా ఒక పక్కన chutney అయితే రెడీ అయిపోద్ది. ఇలా వేడివేడి ఇడ్లీలో ఇలా వెంటనే chutney చేసేసుకుని తినేయచ్చు. సో ఇప్పుడు ఈ chutney powder ఎలా చేయాలి ఏంటన్నది ప్రాసెస్ అయితే చూసేద్దాం. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
చూడండి, chutney powder కోసం నేను తీసుకున్నవి 1 కప్పు పల్లీలు, 1 కప్పు పుట్నాల పప్పు, మనం కారం తగ్గట్టు పచ్చిమిర్చి. ఫస్ట్ ప్యాన్ పెట్టుకుని 1 స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. 1 స్పూన్ ఆయిల్ సరిపోద్ది. ఇప్పుడు మనం పల్లీలు అయితే ఫ్రై చేసుకుందాము. స్టవ్ సిమ్లో పెట్టుకుని నిదానంగా వేపుకోవాలి, బాగా వేగేటట్టు. మనకు పల్లీలు వేగుతున్నాయి కదా, ఇందులోనే 1 స్పూను జీలకర్ర వేసుకుందాము. జీలకర్ర అలాగే ఒక 4 నుంచి 5 వెల్లుల్లి రెబ్బలు చితగొట్టుకుని వేసుకోండి. ఇప్పుడు ఒక్కసారి కలిపేసుకుని పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. ఎందుకంటే మనకి పచ్చిమిర్చి కూడా బాగా వేగాలి కదా. ఇలా మనకి పల్లీలు కొంచెం వేగిన తర్వాత ఇవన్నీ వేసేసుకుంటే సరిపోద్ది. పచ్చిమిర్చి కూడా ఎంత బాగా వేగితే అంత టేస్ట్ ఉంటుంది మనకి. ఇప్పుడు మొత్తం అన్నీ కలిపి బాగా వేపేసుకుందాము. చూడండి, మనకి పల్లీలు అలాగే పచ్చిమిర్చి బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని మనము వీటిని చల్లార్చుకుందాము. ఎస్, స్టవ్ ఆపేసాను. ఇవి మనకి పూర్తిగా చల్లారాలి. ఇందులోనే ఇప్పుడు మనం పుట్నాల పప్పు కూడా వేసేద్దాం. ఒకవేళ కొంచెం పుట్నాల పప్పు మెత్తగా ఉన్నా మనకి కొంచెం వేడి ఉంటుంది కదా, సరిపోద్ది. సో ఇవన్నీ ఒక్కసారి బాగా కలిపేసుకుని స్టవ్ ఆపేసిన తర్వాత వేయండి పుట్నాల పప్పు, ఎందుకంటే ఆల్రెడీ ఎగిపోయి ఉంటుంది కాబట్టి పెద్ద పర్వాలేదు. సో ఇప్పుడు మీదంతా కలిపేసుకున్నాం కదా. సో ఇలా వదిలేస్తే మనకి ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. వేడిగా అస్సలు మిక్సీ పట్టకూడదు, మళ్ళీ మనకి ముద్దలాగా అయిపోద్ది వేడి వేడిగా ఉంటే. సో పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టాలి. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోవాలి ఇది. ఇవన్నీ బాగా చల్లారిపోయాయి. ఇవన్నీ మిక్సీ గిన్నెలో వేసేసుకుందాము. ఇవన్నీ మిక్సీ గిన్నెలో ఒకసారి వేసేసుకుంటే సరిపోద్ది, మళ్ళీ 2 సార్లు అట్లా కాకుండా మొత్తం అంతా ఒకేసారి మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, అన్నీ మిక్సీ గిన్నెలో వేసేసుకున్నాను. ఇప్పుడు టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకుందాము. నేను కళ్ళుప్పు అయితే వేస్తున్నాను. ఉప్పు కూడా ఇప్పుడే వేసేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇది మనం పౌడరు మనకి మిక్సీ అనేది ఆపుతూ ఆపుతూ మిక్సీ పట్టుకోవాలి దీన్ని. మళ్ళీ ఒకేసారి అలా పెట్టేసి వదిలేసామంటే ముద్ద కింద అయిపోద్ది. మనం ఆపుతూ మిక్సీ పట్టుకోవాలి. కొంచెం బరకగా పట్టుకోండి, మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం బరకగా అయితే సరిపోద్ది. ఇప్పుడు నేను దీన్ని కొంచెం బరకగా మిక్సీ పట్టుకుంటున్నాను.
చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకుంటే సరిపోద్ది మనకు బరకగా. చూసారా, ఫైనల్లీ మనకి chutney powder అనేది రెడీ అయిపోయింది. ఇలా చేసి పెట్టుకున్నారంటే మనకి ఒక 5 నుంచి 6 రోజులైతే ఇది నిలవ ఉంటుంది. మనం ఎప్పుడైతే ఇడ్లీ పిండి రుబ్బుకుంటాం కదా, అలా రుబ్బుకునేటప్పుడు ఇలా మనం chutney powder చేసి పెట్టేసుకున్నామంటే మనకి పిండి ఎన్ని రోజులు ఉంటుందో అన్ని రోజులు chutney కూడా పెద్ద శ్రమ పడాల్సిన అవసరం ఉండదు. మనకి కొంచెం వేసేసుకుని వాటర్ వేసేసుకున్నామంటే సరిపోతుంది. అస్తమాను పల్లీలు లేపడము, పచ్చిమిర్చి లేపడము అట్లా ఏమి కాకుండా ఇలా చేసి పెట్టేసుకున్నామంటే మనకి టైం కలిసి వస్తుంది, సింపుల్గా అయిపోద్ది. చూసారు కదా, ఇలా చేసేసి పెట్టేసుకోండి మీరును.
ఇప్పుడు నేను కొంచెం ఈ డబ్బాలో తీసుకుంటున్నాను. కొంచెం డబ్బాలో తీసుకుని ఇప్పుడే మీకు ఈ పౌడర్తో మనం chutney ఎలా చేసుకోవాలనేది కూడా చూపిస్తాను. సో నాకు ఇప్పుడు chutney ఎంత అవసరం అవుతుందో అంత పౌడర్ ఉంచుకుని మిగతాదంతా ఈ డబ్బాలోకి తీసేసుకుంటున్నాను నేను ఇప్పుడు. చూడండి, మొత్తం ఈ డబ్బాలో తీసుకున్నాను, కొంచెం chutney కి అయితే ఉంచుకున్నాను.
చూడండి, కొంచెం ఈ బాక్స్లో తీసేసుకుంటున్నాను. ఈ కొంచెం నేను ఇప్పుడు చట్నీలాగా చేస్తాను. కొంచెం మనకి ఎంత పలుసుగా కావాలో అంత పలుసుగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుని దీన్ని చట్నీలాగా చేసుకుంటున్నాను ఇప్పుడు. చూడండి, నేను chutney చేసుకున్నాను. చూసారా, చాలా చాలా సింపుల్గా అయిపోద్ది మనకి. సో ఫైనల్గా మనం chutney రెడీ అయిపోయింది. సో ఇడ్లీలో వేడివేడి ఇడ్లీలో chutney తింటే చాలా బాగుంటుంది కదా. వేడివేడి ఇడ్లీలో ఇలా chutney చేసేసుకుని మనకి ఇడ్లీ అయ్యే లోపల chutney అయిపోద్ది. చూసారు కదా, చాలా సింపుల్గా మనము ఇడ్లీలోకి chutney చేసేసుకోవచ్చు. ఇలా మనకి chutney powder అనేది రెడీగా ఉంటాయి. చూసారు కదా, మీరు వీడియో నచ్చితే లైక్ చేసేయండి, షేర్ చేసేయండి. మరిన్ని వీడియోస్ కోసం Subha's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాగుంది కదా, టెంప్టింగ్గా ఉంది కదా, తినాలనిపిస్తుందా? సో మీరు కూడా ట్రై చేసేయండి. ఓకేనా? Bye bye, thank you for watching.